నమస్తే, Bharatavarsha న్యూస్కి స్వాగతం. సోషల్ మీడియాలో వైరల్ కావటానికి కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పిచ్చి పిచ్చి చేష్టలతో రోడ్లపైన న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇతరుల ప్రాణాలను కూడా ప్రమాదంలోకి నెడుతున్నారు. గురువారం హైదరాబాద్లోని కూకట్పల్లి ప్రాంతంలో హర్ష అనే యూట్యూబర్ నడి రోడ్డుపై ట్రాఫిక్ మధ్యలో గాల్లోకి డబ్బులు విసిరాడు. కరెన్సీ నోట్లను గాల్లోకి విసురుతూ బైక్ పైన స్టంట్స్ చేశాడు. ఇక ఆ కరెన్సీ నోట్ల కోసం జనం పరుగులు తీశారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే దీనిపై గురువారం నుంచి పెద్ద ఎత్తున చర్చ సాగింది. హర్షపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ వచ్చింది. దీంతో యూట్యూబర్ హర్షపై సైబరాబాద్ పోలీసులు రెండు పోలీస్ స్టేషన్ల పరిధిలో కేసులు నమోదు చేశారు. రోడ్డుపై డబ్బులు విసిరేయటంతో ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం కలిగించటంతో పాటు వాహనదారులు కూడా ఇబ్బంది పడ్డారని ట్రాఫిక్ పోలీసులు సనత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటంతో కేసు నమోదైంది. అలాగే కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్లో కూడా హర్షపై కేసు నమోదైంది. ఈ సందర్భంగా యూట్యూబర్ హర్షపై చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. రోడ్లపై డబ్బులు విసిరేస్తూ వీడియోలు రికార్డ్ చేసి టెలిగ్రామ్లో హర్ష అప్లోడ్ చేస్తున్నాడు. తాను టెలిగ్రామ్లో గంటకి వేల రూపాయలు సంపాదిస్తున్నానని, మీరు కూడా జాయిన్ అయ్యి తనలాగే డబ్బులు సంపాదించాలంటూ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాడు. అయితే కేసు నమోదు చేయటంపై హర్ష మాట్లాడుతూ తనను బ్యాడ్ చేయొద్దని వేడుకుంటున్నాడు. తాను లక్షల మందికి హెల్ప్ చేశానని, తాను చేసిన సహాయాన్ని మాత్రం ఎవరూ పట్టించుకోవటం లేదంటూ చెప్పుకొచ్చాడు. అయినా ఈ హర్ష అయినా హర్ష సాయి అయినా ఇలాంటి తిక్క పనులు చేస్తే తోలు తీయాల్సిందే. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఎందరో అమాయకుల జీవితాలతో ఆడుకుంటున్న ఇటువంటి వాళ్ళంతా ఆ సోను సూద్ లాగా పైకొకటి లోపలొకటి. ఇటువంటి వాళ్ళ నుండి అప్రమత్తంగా ఉండాలి. మరియు వారి టెలిగ్రామ్ గ్రూపుల్లో జాయిన్ అవ్వటం లాంటివి చేయకండి. తస్మాత్ జాగ్రత్త. నమస్తే, జై హింద్, జై భారత్.